కాదా?
బాధ అనిపించదు.
లేదు, నీ కారు ఎందుకు ఎక్కాలి సార్ అంటే, విజయలక్ష్మి ఎవరంటే మా కోడలు. తెలియదు సార్, పేర్లు అవన్నీ అడగలేదు.
ఎన్ని బాధలు ఎన్ని ఇబ్బందులు.
కిడ్నాప్ ఏం చేయలే, వీళ్ళు తీసుకొచ్చి పట్టుకుర్రు, పోలీసులు పట్టుకొని తీసుకొచ్చి అలా స్టేషన్ లాగా పెట్టారు.
ఇప్పుడు కన్నోళ్ళకంటే సాధిన వాళ్ళకే ఆయాసం క్యాంటీన్ మధ్య నైట్
మధ్యాహ్నాలకు 3 లక్షలు ఇచ్చారట. ఇప్పుడు నువ్వు మధ్యాహ్నం ఉన్నావయ్యా, నాకు పిల్లలు లేరయ్యా, నా బాధ ఉంది, ఒక తీసుకు నన్న పిల్ల ఉందో చూడంటే నీకు 3 లక్షలు ఇస్తే తీసుకొచ్చి ఇచ్చినావు.
గట్ల
అట్లా
కాదు,
లోకల్ అమ్మాయి కదా, విజయవాడ అట, విజయవాడ రోడ్డు తీసుకుపోయారట.
ఎవరినైనా ఇట్లా మారిపోతున్నా మారిపోతున్నా తెచ్చుకుంటారు అట్లా.
ఇక నా పాప నాకు కావాలి సార్. దగ్గర ఉండంట, ఫోన్ పోయిందట, ఏడుస్తుంది సార్. ఫోన్ చేసి మమ్మీ పాపను తీసుకొని రాని ఏడుస్తుంది సార్.
వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళకి పోతే ఏమన్నా అన్యాయం.
నా వల్ల కాదు సార్, మీరు ఏం చేస్తారు, నాకు న్యాయం కావాలి సార్. నేను పాపను ఏదిగా నాకు ఇల్లు ఉంది సార్, ప్లాట్ తీసుకున్నా సార్. ఇప్పుడు రాసేయమన్నా పాప పేరు మీద నేను రాసిస్తా సరే. నాకు ఇంతకన్నా ఎక్కువ నేను డబ్బులు పెట్టి తెచ్చుకున్నా, కష్టపడ్డాం సార్. పాపను మాత్రం నాకు ఇప్పియండి సార్. పద్మ సార్, జమ్మిగడ్డ.
ఎవరు?
మీరు ఏమంటారు? మేము మమ్మల్ని ఏడ రానిస్తుర్రు?
ఆ!
రానిస్తే పోదు, కాళ్ళ మీద ఏళ్ళ మీద పడిచి వద్దు అయ్యా ఇయ్యాల నాయన అని మనసు కాదు కాబట్టి ఇలా వాళ్ళు అయ్యరు.
ఆ!
మనం కూడా అసొంటి వాళ్ళం కాదు కదా, అందరూ ఒక తిరుగుంటారు, దేవుడు అందరూ ఒక తిరుగు.
మరి ఇప్పుడు ఆ పిల్లలు కొని తెచ్చుకునే మరి ఇప్పుడు ఏమంటుర్రు అసలు?
ఏమంటారు అంటే ఎట్ట తెచ్చుకుర్రు, ఏడ తెచ్చుకుర్రు అంటే అయ్యనో ఒక అయ్యను పట్టుకుర్రు, వాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టిర్రో వీళ్ళని ఎంత ఇబ్బంది పెట్టిర్రో, సరే పోతే నాకు అన్నోళ్ళు లేరు కదా అని వాళ్ళు బాధపడ్డారు. బాధపడ్డప్పుడు వాళ్ళ పిల్లలు వాళ్ళకి ఇవ్వాలి. మరి ఇక బాధపడి తెచ్చుకుర్రు, ఇబ్బంది పడుతుంది. మరి ఎట్లా సార్? ఇక పిల్లలు లేకనే తెచ్చుకుర్రు వాళ్ళు.
ఆ!
పిల్లలు ఉంటే తెచ్చుకుంటారా సారు?
ఆ!
పిల్లలు ఉంటే తెచ్చుకుంటారా? పిల్లలు లేకనే కదా బాధ. ఓల పిల్ల ఎన్నాళ్ళైంది, బా బిడ్డ ఎన్నాళ్ళైంది, మాది కొడుకు ఎన్నాళ్ళు అవుతాడు, ఈ బా కొడుకు ఎన్నాళ్ళు అవుతాడు అని బాధ ఉండదా సారు?
ఉంటది.
వాళ్ళకైనా బాధ.
మరి ఎంత పెట్టి తెచ్చిర్రు? ఇంది ఏడ తెచ్చిర్రు?
మరి వాళ్ళ దగ్గర చెప్పు సారు, వాళ్ళు ఏమి ఇచ్చిర్రో ఏం సంగతో, వాళ్ళు మరి ఎట్ట వచ్చిర్రో ఏం సంగతో మనకు అట్ట అట్ట చెప్తారా సారు?
ఆ!
ఏంటంటే ఈ దక్కింది ఇక ఇంకా అన్నట్టుందని ఆ పిల్లగాడు కూడా బాధ పడ్డాడు, చిన్న బాధ పడ్డాడు, చిన్న కష్టాలు పడ్డాడు. ఇక ఆ చెవులు కూడా తెచ్చుకుంటు తెచ్చి వాళ్ళకి అట్లా ఏమంటారు సార్?
మరి ఆ పోలీసోళ్ళు ఏమంటుర్రు?
మరి మన రానిస్తారు వాళ్ళని, వాళ్ళకి రానిస్తారా? మన చూపాయా అని
మరి ఇంతమంది వచ్చిర్రు ఏమిటికి? ఆ!
ఎవరి మీది?
ఎవరి తేజమట్ల.
కొంచెం ఏడోకుండా ఎవరు తీసుకోపోయారు?
ఎక్కడి నుంచి తీసుకొచ్చారు మీరు?
హాస్పిటల్ మేము హైదరాబాద్ పోయినప్పుడు ఆడో ఆడ చెప్తే తెచ్చి సారు పిల్లలు పోయి తీసుకొచ్చి మాకు చెప్పలేదు. మా బిడ్డ పోయిర్రు.
ఎంత పెట్టి తీసుకొచ్చిరాడు?
2 పిల్ల 20 రోజుల పాపనే తీసుకొచ్చుకున్నాం సార్. మేము చిన్న పిల్లని డబ్బా పాలు పెట్టి కన్న బాధలు పడి నిద్రపోయి.
మా వదిన బిడ్డకు పెళ్ళైనాక 7 సంవత్సరాలకు పిల్లలు పుట్టాయి. పిల్లలు పుట్టకపోతే ఇక పుట్టరు అనుకొని ఖమ్మం హాస్పిటల్, సూర్యాపేట హాస్పిటల్ మొత్తం తిరిగినాం. తిరిగితే గర్భసంచి బ్లాట్ ఉంది, పుట్టరు అని చెప్పిర్రు. చెప్పిర్రంటే తీసుకొస్తా అంటే 3 లక్షలు 3 లక్షలన్నరకు మా బాబు పిల్లని ఇచ్చిర్రు. నైట్ సంతకాలు పిల్లని ఇచ్చిర్రు. ఇస్తే ఆ పిల్ల ఇప్పుడు మమ్మల్ని తాతని పిలుస్తూ ఇంత అయింది. మమ్మల్ని పిలిచి ఒక్క నింట కూడా ఉండలేదు. ఆ పిల్ల ఒక్క రోజు కూడా ఉండలేదు. ఒక్క రోజు కూడా ఉండలేదు.
ఇవాళ వస్తుంది జరిగే.
ఈవినింగ్ ఆల్ మీడియా మిత్రులందరికీ కూడా అందరికీ నమస్కారం. Print and electronic media. ఈరోజు సూర్యాపేట జిల్లా పోలీస్ సూర్యాపేట టౌన్ కేంద్రంగా పిల్లలని అక్రమ రవాణా చేస్తున్నటువంటి ముఠా యొక్క గుట్టుని రట్టు చేయడం జరిగింది. ఇందులో 13 మంది సభ్యులుగా ఉన్నటువంటి ఈ ముఠాని సూర్యాపేట పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. మనకు ప్రాథమికంగా విచారిస్తున్న క్రమంలో మనకు ఈరోజు ఈ ముఠాని పట్టుకున్న తర్వాత తదుపరి విచారణ చేసి ఒక 10 మంది పిల్లలని, చిన్న పిల్లలని అక్రమంగా తరలించినటువంటి ఈ చిన్న పిల్లల్ని ఇల్లీగల్గా అడాప్షన్స్కి, దత్తతకి ఇస్తున్నట్టు గుర్తించి వాళ్ళందరినీ కూడా డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్, అదేవిధంగా చైల్డ్ వెల్ఫేర్ కమిటీ, పోలీస్ సంయుక్తంగా వాళ్ళందరినీ రెస్క్యూ చేయడం జరిగింది. ఇందులో ఈ రెస్క్యూ చేసిన తర్వాత దీంట్లో ఈ ఇల్లీగల్ ట్రాఫికింగ్ పాల్పడుతున్నటువంటి ముఠా వివరాలని మనం సేకరించడం జరిగింది. దీని వెనకాల అంటే వాళ్ళ యొక్క వాస్తవ తల్లిదండ్రులు ఎవరున్నారు, వాళ్ళ గురించి కూడా మనం ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా తదుపరి ఇందులో ఇంకా ఎంతమంది నిందితులు ఉన్నారు అనే దాని గురించి కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. వీళ్ళ పైన మనకు భారత న్యాయ సంహిత, అదేవిధంగా Juvenile Justice Care and Protection of Children Act కింద వీళ్ళ మీద కేసులు నమోదు చేయడం జరిగింది. ఈరోజు వివరాలకు వెళ్తే, ఈరోజు ఉదయం మనకు 10 గంటల సమయంలో మనకు ఈ అక్రమ దత్తత తీసుకునేటువంటి వ్యక్తుల గురించి నమ్మదగినటువంటి సమాచారం రావడం జరిగింది. సిసిఎస్ పోలీసులు, అదేవిధంగా లోకల్ డిఎస్పి గారు అండ్ సిఐ గారు, సిసిఎస్ ఇన్స్పెక్టర్ శివకుమార్ అండ్ ఆని అనేటువంటి వ్యక్తులని సూర్యాపేట పట్టణంలో వీళ్ళు ఏం చేస్తుంటారంటే సాధారణంగా విలేజ్లలో తిరుగుతూ గుడ్ల వ్యాపారం చేస్తూ గుడ్లు అమ్ముతూ జీవనం సాగిస్తూ ఎవరైతే పిల్లలు లేనటువంటి పేరెంట్స్ని టార్గెట్ చేసుకుని వాళ్ళతో మచ్చిక చేసుకొని వాళ్లకు పిల్లలని మేము ఇప్పిస్తాము, దత్తత తీసుకోవడానికి వాళ్ళని సంసిద్ధతలు చేసి వాళ్ళ నుంచి కమిషన్ రూపంలో వీళ్ళు డబ్బులను దండుకోవడానికి వీళ్ళు వివిధ గ్రామాల్లో సంచరిస్తూ ఇప్పటి వరకు మనం తీసుకున్నటువంటి వివరాల ప్రకారం మనకు 10 మంది పిల్లల్ని వీళ్ళ ద్వారా దత్తత ఇచ్చినట్టు మనం గుర్తించడం జరిగింది.
శివకుమార్.